పూర్తి చేస్తూ ఉన్నది. ఈ సంవత్సర కాలంలో అన్ని సంక్షేమ పథకాలు సంక్షోభంలో నెట్టబడ్డాయి. మరి రాష్ట్ర భవిష్యత్తే భారంగా అయిపోయి బతుకు భారం, భవిష్యత్ అంధకారం అనేటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం అలమటిల్తా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితులలో దీన్ని ఎట్లా చేసి సైడ్ ట్రాక్ చేయాలని చెప్పేసి ఓ హైడ్రా తీసుకొచ్చి హైడ్రామా నడుపుతా ఉన్నది కాంగ్రెస్ నేతృత్వంలోని ఈ రాష్ట్ర ప్రభుత్వం. దానిలో భాగంగానే ఈ కూల్చివేతలు అనేది జరుగుతూ ఉన్నది. హైదరాబాద్లో హైడ్రా పేరు మీద జరుగుతున్నటువంటి కూల్చివేతలలో ఇలా అనేకమైనటువంటి అన్నము రామచంద్ర అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, కన్నీళ్లు పెడతా ఉంటే దాన్ని కనికరంగా చూడలేకుండా పోకుండా దాన్ని ఎట్లా పరిష్కరించాలి? మరి కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లాస్ట్ చివరిగా ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కానీ ఆ ప్రా ఆ ప్రాంతాలకు వెళ్ళి ఏం జరుగుతున్నది, మరి ఆ సమస్యలు మేము ఎట్లా పరిష్కరించాలని చెప్పేసి చూడాల్సినటువంటి బాధ్యతను మర్చి ఇలా ఎవరైతే చూస్తున్నారో, అంటే మా నాయకుడు మా ప్రియతమ నేత హరీష్ రావు గారు మరి గత మూడు రోజులుగా హైదరాబాద్లో గల్లీ గల్లీకి తిరుగుతూ మరి వాళ్ళ బాధిత బాధల వాళ్ళ బాధలను వాళ్ళ సాధక బాధకాలను అరుచుకుంటూ వాళ్ళను ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని జీర్ణించుకోలేక కేవలం ముఖ్యమంత్రి డైరెక్షన్లోనే ఒక ఆంబోతు, నిజంగా కూడా చెప్పాలంటే రంకెలేసి ఆంబోతు ఏదో ఎగిరిందట వెనకటి. మరి అట్లాంటి పరిస్థితిలో ఇలా ఈ ఈ మెదక్ జిల్లా గడ్డ మీద పుట్టిన అనేటువంటి పేరు ఒక నెపంతో ఆ మైనంపల్లి హనుమంతరావు, ఆయన నిజంగా మైనంపల్లి హనుమంతరావు ఎవరో మనందరికీ కూడా తెలుసు. ఆయన నగర బహిష్కరణ చేసినటువంటి ఒక కిరాతకుడు, ఒక గుండా, ఒక రౌడీ. కానీ ఆయన మాట్లాడతాడు ఏమని ఏమన్నా మాట్లాడుతుండు, ఎదుటోని లంగా అంటాడు, బార్కం అంటుండు, లేకపోతే ఇంకేదో మాట్లాడుతుండు. కానీ మేము కూడా హనుమంతరావు గారిని అరే గుండా, అరే లంగా, అరే లుచ్చా, అరే లఫంగి, మాటలు జాగ్రత్త, మా నాయకుడి మీద మాట్లాడితే నాలుక చీరేస్తామని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా. ఎందుకు ఇలా మా నాయకుడు ఏం చేస్తున్నాడు? ఇలా బాధ బాధలో ఉన్నటువంటి వాళ్ళను ఓదార్స్తున్నాడు. మీరేం చేస్తున్నారు? బురద రాజకీయం చేయడానికి. ఇలా మల్లన్న సార్ పూర్తయిపోయి ఇలా సస్యశ్యామలంగా మొన్న నీళ్ళు వస్తూ ఉంటే కళ్ళకు ఆనందం వచ్చింది. ఎందుకంటే ఆ నీళ్ళను చూసి ఇరవై ముప్పై టీఎంసీలు నిండినప్పుడు మా నాయకుడు హరీష్ రావు గారు, మా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఎమ్మెల్యేలందరూ కూడా వచ్చి కళ్ళకు సంతోషంతో ఆనంద బాష్పాలు వచ్చినాయి. మరి అట్లాంటి మంచి జరుగుతున్నటువంటి ప్రాంతానికి వచ్చి ఇలా మళ్ళా విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
తస్మాత్ జాగ్రత్త. నీ విషయం నిమితే ఇది ఎవ్వరు భయపడడానికి ఎవరు లేడు. ఇలా నీకంటే ఎక్కువ మాట్లాడే శక్తి ఇలా తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలకు ఉంది. నువ్వు లీడర్గా మాట్లాడవచ్చు, కానీ నీకు మాట్లాడడానికి, నీకు తగు జవాబు ఇవ్వడానికి మా కార్యకర్త, మా గులాబీ సైనికుడు ఒక్కడు ఏ ఒక్కడైనా చాలు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇంకా మాట్లాడితే నిన్ను రెండు మూడు సార్లు ఏ జోకర్ది వాడు వేస్ట్, వారి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని మా నాయకుడు, మా అధిష్టానం కూడా పట్టించుకోవద్దని చెప్పి సూచన మేరకు కొంత ఓపిక పట్టినాం. కానీ మా అధిష్టానం కనుక కలుసేర చేస్తే నిన్ను బట్టలు విడోసి సిద్దిపేట పొలిమేరకు కూడా దాక్కుండా తన్ని తరుముతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంత కావరంగా, అంత కండకావరంగా మాట్లాడడం మంచిది కాదు. ఇలా నీ మీద మాట్లాడడానికి నాకు సిగ్గేస్తా ఉన్నది, నా వయసుకు సిగ్గేస్తా ఉన్నది. కానీ నీ అహంబోధు, నీ నీ అహంకారానికి నిజంగా కూడా తగు జవాబే అని చెప్పేసి మళ్ళీ సమర్థించుకుంటా ఉన్నది నా వయసు. మరి ఇట్లాంటి పరిస్థితిని కల్పించుకున్నటువంటి నీచమైనటువంటి హనుమంతరావు నీ తీరు మార్చుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా అదే కాదు, ఇలా దమ్ముంటే ఇలా కాంగ్రెస్ పార్టీగా నువ్వు ఒకటి మల్లన్న సాగర్ బాధితులను పరామర్శకు వచ్చినావు. ఏం చెప్తున్నావు? మల్లన్న సాగర్లో ప్యాకేజీల గురించి మాట్లాడినావా? మల్లన్న సాగర్ల భూముల గురించి ఏమైనా మాట్లాడినావా? కేవలం హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఆ రచ్చ అంతా కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నావు, హైదరాబాద్లో జరుగుతున్నటువంటి తతంగా మాట్లాడుతూ ఉన్నావు. మరి మల్లన్న సాగర్ నువ్వెట్లా భరోసా ఇచ్చినట్టు? భరోసా అంటే బాధపడుతున్న వాళ్ళని పోయి కదా ఓదార్చడము. మరి వీడికి వచ్చి నువ్వు బురద రాజకీయం చేయడం ఏంది? మరి దీన్ని ఓదార్చడం అంటే వీళ్ళు ఏడ్చలేరా అని గట్టిగా మైకుల ముందు మాట్లాడుతూ ఉన్నాడు. మల్లన్న సాగర్ వాళ్ళు ఏడ్చిరు, ఇప్పుడు ఆ నీళ్ళను చూసి ఆనంద బాష్పాలు కూడా సంతోషంగా ఉన్నటువంటి రోజులు. ఇలా ఇలా రెచ్చగొట్టి నువ్వు మళ్ళీ కంపు చేయడానికి వస్తా ఉన్నావు. ఇలా మల్లన్న సాగర్ చాలా అద్భుతంగా ఇలా దేశంలోనే ఒక మంచి ప్రాజెక్టు, కాళేశ్వరం మొత్తం ప్రాజెక్టులో ఒక గొప్ప ప్రాజెక్టే మరి మల్లన్న సాగర్. ఆ మల్లన్న సాగర్లో మా జిల్లాలో ఉన్నందుకు సిద్దిపేట బిడ్డగా మేము ఇలా గర్విస్తూ ఉన్నాం. మరి అట్లాంటి దాని మీద దుమ్మెత్తి పోస్తందుకు, మా ప్రజానాయకుల మీద, దాన్ని నిర్మించిన ప్రజానాయకుల మీద దుమ్మెత్తి పోస్తందుకు నీ కాలం నిలదీసుకుంటున్నావు అని చెప్పేసి ఇలా తెలియజేస్తా ఉన్నాం. మరి అంతేకాదు, నీ మాటలోనే ఒక మాట మాట్లాడుతా ఉన్నావు. ఏమని? ఎవరు అధికారంలో ఉంటే ల్యాండ్ రాబరింగ్ అని చెప్పేసి హైదరాబాద్లో వాళ్ళు ఉంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. నువ్వే కదా, నీ మీదనే కదా మొన్న మొన్నటికి మొన్న అసత్య ప్రచారాలు వచ్చినాయి. అసత్య ప్రచారాలు కాదు, వాస్తవ ప్రచారాలు వచ్చినాయి. ఏమని? ఎమ్మెల్యే దందాగిరి. మరి ఒక మీడియాలో కూడా మీడియాలో కూడా మరి మేము చూసినాం, టిఎస్ ట్వంటీ ఫోర్ అనేటువంటి మీడియాలో కూడా చూసినాం, ఇంకో మీడియాలో చూసినాం, తొలి వెలుగు అనేటువంటి మీడియా చూసినాం, అనేక రకమైనటువంటి మీడియా సంస్థల్లో కూడా చూసినాం.
తొలి వెలుగు, తొలి వెలుగు.
నీ బాగోతాలు, అక్రమాలు, కబ్జాలు ఇవన్నీ చూసే నీ ప్రజలు నిన్ను చెంప మీద చెల్లుమని కొడితే నువ్వు ఇలా బయట బయట తిరుగుతా ఉన్నావు మల్కాజ్గిరి పోకుండా.
మరి అట్లాంటి కబ్జాకోరు అయినటువంటి నువ్వు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ సైడ్ ల్యాండ్ గ్రాబరింగ్లు చేస్తున్నారని చెప్పేసి ఏదో తప్పుడు ప్రచారం ఎదుటోళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అవును, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు కావా నువ్వు కాదా? బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు కాదా? కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు కాదా? అంటే జెండాలు ఎన్ని ఉంటాయో, కండువాలు ఎన్ని ఉంటాయో అన్ని కండువాలు మార్చినటువంటి ఊసరవెల్లి నువ్వు. అసొంటి ఊసరవెల్లివి నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడతావా? సిగ్గేస్తా ఉన్నది ఇలా నీ గురించి. అసలు నీ గురించి మాట్లాడుకోవాలంటేనే మాకు సిగ్గు కనిపిస్తూ ఉన్నది. నీ గురించి నీ నీ నోరు, నీ పదం మా నోటి నుంచి వినిపించాలంటేనే మాకు సిగ్గేస్తూ ఉన్నది అలా. కాబట్టి ఇప్పటికే చెప్తా ఉన్నాం, ఖబర్దార్, ఎవరైనా పెట్టుకో, కానీ సిద్దిపేట గడ్డ జోలికి కానీ సిద్దిపేట బిడ్డ జోలికి కానీ మా సిద్దిపేట ప్రజలు ఎరిగినటువంటి మహానాయకుడు హరీష్ రావు గారి జోలికి వస్తే తాట తీస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై.